అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ కనబడుతుంది కదా, ఈ బోర్డుకు కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్కు సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. ఇక్కడ కనబడుతుంది కదా, ఈ బోర్డు వచ్చేసి 3 3 పిన్ సాకెట్లు, 5 స్విచ్లు, ఒక హోల్డర్, ఒకటి ఫ్యాన్ డిమ్మర్. వీటికి మనం కనెక్షన్ ఎలా ఇవ్వాలనేది చెప్తాను. చూడండి, ఇక్కడ కనబడుతుంది, నేను ఇక్కడ కనెక్షన్ ఇస్తున్నా చూడండి. స్విచ్కు ఎప్పుడైనా కానీ కింది భాగంలో, కింది సైడు నేను ఎలా ఇక్కడ ఎట్లా ఇచ్చానో కింది సైడ్ ఉన్నటువంటి అన్ని కాపర్ వైర్ కానీ, కాపర్ వైర్ ఉంటే కాపర్ వైరు, లేదా అల్యూమినియం వైర్ ఉంటే అల్యూమినియం వైర్తోని జాయింటింగ్ ఇవ్వండి. కాపర్ వైర్ లేకపోతే అల్యూమినియం తీసుకోండి. ఇక్కడ నాకు కాపర్ వైర్లు అందుబాటులో లేదు కాబట్టి అల్యూమినియం వైర్ చేస్తున్నాను. అల్యూమినియంతో చేస్తే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. కొంతమంది కాలిపోతుంది అంటారు కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, చేసుకోవచ్చు, ఎందుకంటే నార్మల్ బోర్డే కాబట్టి. స్విచ్కు కింది భాగంలో ఉన్నటువంటి స్క్రూలకు ఫస్ట్ అన్నిటికీ కనెక్షన్ ఇవ్వాలి. సీరియల్గా ఉన్నటువంటి స్విచ్లకు ఒకటే వైర్ అక్కడికి అన్నీ లూజ్ చేసి ఒకటే లైన్ ఒకటే పెడితే సరిపోతుంది. లేదా ఇలా జిగ్ జాగ్ ఉంటే ఇలా కనెక్షన్ అనేది మనం వైర్లు అనేటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కనెక్షన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ ఇలా ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే తర్వాత లాస్ట్కు ఒక్క దగ్గర మెయిన్ వైర్ అనేది ఇవ్వాలి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి, అది కూడా అర్థమైపోతుంది. ఈ బోర్డ్ అనేది కేవలం జస్ట్ ఛార్జింగ్ పర్పస్ కోసమే ఈ బోర్డ్ అనేది తీసుకురావడం జరిగింది. చూసారు కదా, ఇప్పుడు నేను ఫ్యాన్ వైర్ ఫిట్ చేస్తున్నాను. ఆ స్విచ్ ఒకటేమో ఫ్యాన్కు, ఇప్పుడు ఒకటి ఫ్యాన్ వైరు మనకు డిమ్మర్ నుంచి వచ్చిన 2 వైర్లలో ఒకటేమో స్విచ్ పై భాగంలో ఫిట్ చేశాను. కింది భాగంలో మెయిన్ వైర్ ఉండాలి, పై భాగంలో మనం బల్బు కానీ ఫ్యాన్ కానీ బయట ట్యూబ్ లైట్ కానీ ఇంకేదైనా ఉంటే పైన వాటికి ఇవ్వాలి. ఇప్పుడు న్యూట్రల్ కనెక్షన్ అనేది ఇవ్వడం అనేది చెప్తాను. న్యూట్రల్ కనెక్షన్ ఇచ్చే ముందు ఇక్కడ 3 పిన్ సాకెట్కు కనెక్షన్ ఎలా ఇవ్వాలంటే 3 పిన్ సాకెట్కు లైన్ అనేది ఉంటుంది. ఆ లైన్కు కనెక్షను మన స్విచ్ భాగంలో పైనటువంటి దానికి ఆ లైన్ కనెక్షన్ ఇలా ఇస్తే సరిపోతుంది. స్విచ్కు పై భాగంలో ఉన్నది సాకెట్కు లైన్ అని రాసి ఉంటుంది. ఒక సైడ్ ఏమో న్యూట్రల్ అని ఉంటుంది, ఇంకో సైడ్ లైన్ అని ఉంటుంది. అలా ఇచ్చుకుంటే బెటరు. అయితే న్యూట్రల్ ప్లేస్లో ఇవ్వచ్చా ఇవ్వరా అని కొందరు డౌట్ ఉండొచ్చు. ఇస్తే ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే కొన్ని 3 పిన్ సాకెట్లు ఉంటాయి కదా, కూలర్ లాంటి లేకపోతే మిక్సీలు కానీ ఇలాంటి వాటికి ఏంటంటే ఆ లైన్ అన్నదానికి పర్ఫెక్ట్గా ఫేస్ అనేది కంట్రోల్లో వెళ్ళిపోతుంది దాంట్లోకి. ఇప్పుడు మనం ఉల్టా అటు న్యూట్రల్ ప్లేస్లో ఇస్తే కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే తొందరగా కలిపే అవకాశాలు ఉంటాయి. కాబట్టి న్యూట్రల్ ప్లేస్లో న్యూట్రల్ ఇచ్చేసి లైన్ అనే ప్లేస్లో ఫేస్ ఇస్తే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనం ఈ 3 పిన్ సాకెట్లో 3 3 పిన్ సాకెట్లకు కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవి అంత హెవీ కంపెనీ ఏం కాదు, నార్మల్ స్విచ్లే. వాళ్ళకి లో బడ్జెట్లో కావాలనుకుంటే వాళ్ళకు ఇది రికమెండ్ చేయడం జరిగింది. తక్కువ ప్రైస్లో ఇది వాళ్ళకు రావడం జరిగింది. ఈ బాక్స్ టోటల్గా 400 ఏమో పడిందని చెప్పిండు. ఇది లోకల్లో తీసుకున్నారు, కొంచెం టౌన్లో తీసుకుంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కనబడుతుంది కదా, ఇది మనం ఇచ్చింది న్యూట్రల్ కనెక్షన్. ఇది హోల్డర్, ఇన్బుల్ట్ హోల్డర్, ఇది బోర్డుకే ఉంటుంది హోల్డరు, దానికి న్యూట్రల్ కనెక్షన్ ఇచ్చినాం. అది తీసుకొచ్చి మనం 3 పిన్ సాకెట్కు ఉన్నటువంటి న్యూట్రల్ లైన్కి ఇవ్వాలి. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఇంకొక న్యూట్రల్ ఏది 3 పిన్ సాకెట్కి ఇవ్వాలి. మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ఇంకొక న్యూట్రల్ ఏది ఇంకొక 3 పిన్ సాకెట్కు. ఈ మూడు 3 పిన్ సాకెట్లను కలిపి ఆ నుంచి వెళ్ళి మళ్ళీ హోల్డర్కు కలిపితే మనకు న్యూట్రల్ కనెక్షన్ పర్ఫెక్ట్గా అన్నిటికీ కనెక్షన్ వస్తుంది. అప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏం చేయాలి, ఎక్కడ ఈ నాలుగింటిలో ఎక్కడ ఇచ్చినా న్యూట్రల్ మనకు మెయిన్ వైర్లు వస్తాయి కదా, మెయిన్ వైర్లు ఆ నాలుగింటిలో 3 పిన్ సాకెట్లు 3 కానీ లేకపోతే హోల్డర్ కనెక్షన్ కానీ ఈ మూడింటిలో ఎక్కడ ఇచ్చినా కానీ న్యూట్రల్ కనెక్షన్ అనేది టోటల్ సప్లై ఉంటుంది. న్యూట్రల్ కనెక్షన్ అనేది ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ మనం ఇవ్వచ్చు. ఓన్లీ సాకెట్కే కానీ లేకపోతే హోల్డర్కే ఇవ్వాలని ఏం లేదు. జాయింటింగ్ చేసి ఇవ్వాలని కూడా లేదు, జాయింటింగ్ లేకుండా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ రెండింటికి ఇచ్చానుగా, ఇక్కడ నుంచి వెళ్ళి ఇంకొక సాకెట్కు కనెక్షన్ ఇస్తున్నా చూడండి. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి న్యూట్రల్ కనెక్షన్ ఇంకొక లాస్ట్ సాకెట్ ఉంది కదా, అక్కడ ఇస్తే పూర్తి అవుతుంది. చూడండి, మనం ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చేసాను. చూడండి ఒకసారి జాగ్రత్తగా చూడండి, ఏమైనా అర్థం కాకపోతే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎందుకంటే ఇది బోర్డు విషయం కాబట్టి రిప్లై ఆన్ the స్పాట్లోనే రిప్లై ఇస్తాను. ఈ వీడియోను స్లోగా పెట్టుకొని చెక్ చేసుకోండి. న్యూట్రల్ కనెక్షన్ ఇచ్చాను నేను చెప్పినట్టుగా చూడండి, లాస్ట్లో న్యూట్రల్ కనెక్షన్ ఇచ్చాను, స్విచ్కు పై భాగంలో మెయిన్ వైర్ కనెక్షన్ ఇచ్చాను. చూడండి, ఫేస్ న్యూట్రల్ రెండు ఇచ్చాను, జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఒకసారి బోర్డు ఫిట్ చేసినాక టెస్ట్ చేసి చూద్దాం.
మూడు 3 పిన్ సాకెట్లు, 4 స్విచ్లు, 5 స్విచ్లు. హోల్డర్ పెట్టేశాను. అక్కడ పెట్టిన హోల్డర్ ఉంది కదా, అది నేను రికమెండ్ చేయను, కానీ వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. ఎందుకంటే అవి ఆగాయి, ఎందుకంటే తెచ్చిన డబ్బులు వేస్ట్ అవుతాయి, తొందరగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. బల్బ్ వేసినాం, ఫ్యాన్ కూడా పర్ఫెక్ట్గా రన్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఇంకేదైనా డౌట్లు ఉన్నా అని నన్ను కామెంట్లో అడగండి, వాటికి ఆన్ the స్పాట్లో రిప్లై ఇస్తాను. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.